వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ ఒక గొప్ప సందేహం ఏంటి అంటే, ఈ శ్రావణ మాసంలో శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు చేసుకునేటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో అమావాస్య వెళ్ళిపోయి, అంటే సోమవారం నాడు కాకుండా మళ్ళా మంగళవారం నాడు కూడా అమావాస్య తిథి వ్యాపించి ఉంది కదా. మరి అమావాస్య ఉంది కాబట్టి మంగళవారం నాడు ప్రత్యేకించి ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవచ్చా లేదా? సూర్యోదయమైనటువంటి 8 నిమిషాల వరకే తిథి ఉంది కొన్ని పంచాంగాల రీత్యా, కొన్ని పంచాంగాల రీత్యా 20 నిమిషాల పాటు తిథి ఉంది అమావాస్య. కాబట్టి అసలు శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని మంగళవారం నాడు ఆచరించాలా వద్దా? ఐదవ మంగళవారం నాడు నోము పట్టాలా వద్దా? ఒకవేళ నోము పడితే వాయినాలు ఇవ్వాలా అక్కర్లేదా? లేదా అమ్మవారికి వాయినం ఇచ్చేస్తే సరిపోతుందా? దీని మీద పూర్తి వివరణ కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇలాంటి సందర్భాలు మనకి ఏర్పడినప్పుడు గతంలో చాలా కురువృద్ధులు, ధర్మ సందేహాలను తీర్చేటువంటి ఉద్దండ పండితులు వీళ్ళందరూ కూడా ఉండేవారు. ఏదైనా ఒక చిన్న సలహా కావాల్సి వస్తే వెంటనే వాళ్ళని అడిగితే చాలా తొందరగా పరిష్కారం దొరికేది. ఇప్పుడు ఏమైంది అంటే ప్రతిదీ ఇంటర్నెట్లో మనం సెర్చ్ చేసుకోవడం వల్ల ఆ ఇంటర్నెట్ రకరకాలైనటువంటి పరిశోధనల్ని మనకి చూపెడుతూ ఉన్నది. కాబట్టి అయితే విషయానికి వస్తే నిజానికి మనకున్నటువంటి ధర్మశాస్త్రాల ప్రకారంగా తిథి రెండు రకాలు ఉంటుంది. శుద్ధ తిథి, విద్ధ తిథి అంటారు. శుద్ధ తిథి అంటే సూర్యోదయం మొదలుకొని రాత్రి పర్యంతము ఒక రోజంతా కూడా తిథి ఉంటే దాన్ని శుద్ధ తిథి అన్నాము. విద్ధ తిథి అంటే రెండు తిథులు కలిపి ఉంటాయి. ఈ విద్ధ తిథి వచ్చినప్పుడే తగులు మిగులు ఏర్పడుతూ ఉంటుంది. మన గత సంవత్సరం వినాయక చవితి కానీ రాఖీ పండగ కానీ ఇలాగే తగులు మిగులు ఏర్పడుతూ ఉన్నాయి. అందువల్ల మనం కొంతమంది వినాయక చవితి ఈ రోజు చేసుకోవాలని, కొంతమంది ఆ రోజు చేసుకోవాలని రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఏర్పడ్డాయి. ఇప్పుడు కూడా ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు చేసుకునేటువంటిప్పుడు ఇటువంటి ఇబ్బందే వస్తూ ఉన్నది. అయితే నిజానికి ఈ మంగళవారం ఐదవ మంగళవారం నోము ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఈ విద్ధతిథి రెండు ముహూర్తాల కాలం గనక వ్యాపించి ఉంటే అప్పుడు దీన్ని వదిలేస్తారు. రెండు ముహూర్తాల కాలం కన్నా లోపుగా ఉంటే ఖచ్చితంగా ఆ తిథిని మనం తీసుకోవాలి, చెయ్యాలి అని మనకి నిర్ణయ సింధు చెబుతూ ఉన్నది. కాబట్టి ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఖచ్చితంగా ఐదవ మంగళవారం నాడు పెళ్ళైనటువంటి వారందరూ కూడా ఈ 5 సంవత్సరాల పర్యంతం చేసేటువంటి ఈ నోమును ఖచ్చితంగా ఆచరించాలి. అలాగే ఇంకో సందేహం ఏంటి, అమ్మవారికి మనం వాయనం ఇచ్చేస్తే సరిపోతుంది కదా, ఎందుకంటే సూర్యోదయమైన 8 నిమిషాలు 10 నిమిషాల వరకు ఉంది కాబట్టి మిగతా వాళ్ళకి వాయనాలు ఇవ్వక్కర్లేదు కదా. ఇది కూడా తప్పు.
ప్రతి మంగళవారం ఎలా అయితే మీరు ఆచరిస్తూ ఉన్నారో అదే మాదిరిగా ఈ శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దానిలో ఏమాత్రం సందేహము లేదు. కాబట్టి ఇంకా ఏ విధమైనటువంటి ఆలోచనలు పెట్టుకోకండి. సోమవారం రాత్రి శనగలు నానబెట్టుకోండి. మంగళవారం నాడు యథాప్రకారంగా మీరు పూజాధికాలు చేసుకోండి. ఎప్పుడు ఇచ్చేటువంటి విధంగా వాయినాలు ఇచ్చుకుంటూ ఉండండి. అంతేగాని తిథి ఉంది, తిథి అయిపోయింది, తిథి అయిపోయిన తర్వాత ఇస్తే చెల్లదు, లేదా తిథి అయిపోయిన తర్వాత ఇస్తే సాగదు, ఇటువంటి మాటలు ఏవి కూడా మీరు నమ్మవలసినటువంటి పని లేదు. ఖచ్చితంగా శ్రావణ మంగళ గౌరీ వ్రతాన్ని ఈ 5వ మంగళవారం కూడా ఆచరించాలి. ధర్మశాస్త్రం అదే చెప్తోంది. స్వస్తి.